నాలుగుప్రజాపాలన పథకాలు నేడు ప్రారంభం కానున్నాయి. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మఇళ్లు, కొత్త రేషన్ కార్డుల కార్యక్రమాలకు లాంఛనంగా శ్రీకారం చుట్టనున్నారు. GHMC మినహా రాష్ట్ర వ్యాప్తంగా మండలానికి ఒక గ్రామంలో నేడు అమలు చేయాలని నిర్ణయించారు. మిగతా గ్రామాలు, పట్టణాల్లో మార్చి నెలాఖరు నాటికి పూర్తి చేయనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. అర్హులందరికీ పథకాల లబ్ధి దక్కాల్సిందేనని, అనర్హులను ఎంపిక చేస్తే చర్యలు తప్పవని ముఖ్యమంత్రి హెచ్చరించారు.
రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మఇళ్లు, కొత్త రేషన్ కార్డుల పథకాలను నేడు ప్రభుత్వం లాంఛనంగా ప్రారంభించనుంది. హైదరాబాద్ మినహా అన్ని జిల్లాల్లో మండలానికో గ్రామంలో ఇవాళ శ్రీకారం చుట్టనున్నారు. కొడంగల్ నియోజకవర్గంలోని కోస్గి మండలం చంద్రవంచలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించనున్నారు. ఆయా జిల్లాల్లోని గ్రామాల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొంటారు. GHMC పరిధిలో క్షేత్రస్థాయి పరిశీలన పూర్తి కాకపోవడం, గ్రామ, వార్డు సభల్లో పలు పథకాలకి ఇంకా దరఖాస్తులు వస్తూ ఉండటం, కొన్ని చోట్ల తమ పేర్లు లేవన్న ఆందోళనలపై సీఎం, మంత్రులు శనివారం చర్చించారు. అన్ని గ్రామాల్లో ఒకేసారి ప్రారంభించాలా, దశలవారీగా మొదలుపెట్టాలా అనే అంశంపై తర్జన భర్జన చేశారు. మంత్రులు, అధికారుల సూచనల మేరకు హైదరాబాద్ మినహా రాష్ట్ర వ్యాప్తంగా మండలానికో గ్రామంలో 4 పథకాలను ప్రారంభించాలని నిర్ణయించారు. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఎంపిక చేసిన గ్రామాల్లో లబ్ధిదారుల జాబితా దాదాపు కొలిక్కి వచ్చింది. గ్రామంలోని అర్హులకు 4 పథకాలను అమలు చేయనున్నారు. మిగతా గ్రామాల్లో వాటి అమలును ఫిబ్రవరి మొదటి వారంలో ప్రారంభించి మార్చి 31 వరకు అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు.
అర్హత కలిగిన లబ్ధిదారులందరి దగ్గర నుంచి కూడా అప్లికేషన్లు తీసుకొని వాటన్నిటినీ క్రోడీకరించి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇవ్వాలనేదే రాష్ట్ర ప్రభుత్వం యొక్క Lakshyam. ఈ లక్షలాది అప్లికేషన్స్ ని క్రోడీకరించి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళ అప్లికేషన్స్ అన్ని కూడా ఎంట్రీ చేసుకొని, ఎంట్రీ అయిన తర్వాత ఎలిజిబిలిటీ వాళ్ళ క్రైటీరియా అంతా కూడా చూసుకొని అర్హత కలిగిన ప్రతి చివరి వ్యక్తి వరకు ఇవ్వాలనేటువంటి ఆలోచనతోనే ఈ ప్రక్రియ మొత్తం మార్చి కల్లా పూర్తి చేయబోతా ఉన్నాం. కొత్తగా అప్లికేషన్స్ పెట్టుకున్నటువంటి వాళ్ళ సంఖ్య లక్షల్లో ఉండటం వల్ల సంపూర్ణంగా పూర్తి చేయడం కోసం మార్చి వరకు తీసుకుంటున్నాం. ఈ ప్రక్రియలో ఏ ఒక్కళ్ళు కూడా మిగిలిపోరు.
కొత్త రేషన్ కార్డుల కోసం భారీగా దరఖాస్తులు వచ్చినట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. సుమారు 41 లక్షల కొత్త కార్డులివ్వాలని గుర్తించామన్న ఆయన, ఇటీవల చేసిన సమగ్ర కులగణన ప్రకారం 11,65,052 మందికి రేషన్ కార్డులు లేవని నిర్ధారించినట్లు చెప్పారు. ఇటీవల గ్రామ, వార్డు సభలు, మీసేవ ద్వారా మరో 12 లక్షల దరఖాస్తులు అందినట్లు తెలిపారు. కొత్త కార్డుల జారీ, మార్పులు, చేర్పుల ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని ప్రభుత్వం వెల్లడించింది.
రాష్ట్రంలో బిలో పవర్టీ లైన్ కుటుంబాలందరికీ ఫుడ్ సెక్యూరిటీ క్రియేట్ చేయాలి. 10 ఏళ్ల పాటు నిర్లక్ష్యం వహించిన రేషన్ కార్డు విషయంలో మేము ఈ ప్రక్రియ చేపట్టి అర్హత ఉన్న చివరి వ్యక్తి వరకు రేషన్ కార్డు వచ్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. గత 10 ఏళ్లుగా రేషన్లో దొడ్డు బియ్యం, కోర్స్ గ్రెయిన్స్ ఇవ్వబోతున్నారు. ఇప్పుడు మేము ఈ రేషన్ కార్డుల ప్రక్రియ పూర్తయిన తర్వాత రేషన్ కార్డు వచ్చిన వాళ్ళందరికీ మనిషికి 6 కిలోల మంచి క్వాలిటీ సన్న బియ్యం ఉచితంగా ఇవ్వబోతున్నాము.
రైతు భరోసా పథకంలో పంట పెట్టుబడి సాయం కోసం ఎకరానికి ఏటా 12,000 రెండు విడతల్లో ఇవ్వనున్నారు. పంట వేసినా వేయకపోయినా యోగ్యమైన భూములన్నింటికీ రైతు భరోసా ఇవ్వనున్నట్లు ప్రభుత్వం ఇప్పటికే తెలిపింది. వ్యవసాయ యోగ్యం కాని భూములకు పథకం వర్తించదని స్పష్టం చేసింది. సాగు యోగ్యం కాని భూములను గుర్తించే ప్రక్రియ కొన్ని చోట్ల పూర్తికాగా మరికొన్ని ప్రాంతాల్లో కొనసాగుతుందని మంత్రి తుమ్మల మరోమారు స్పష్టం చేశారు.
మొదటి పంట కాలంలోనే సుమారు 30,000 కోట్లు నేరుగా వారి యొక్క ఖాతాల్లోకి జమ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం భారతదేశంలోనే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తుంది. ఇంకా అనేక వ్యవసాయ అనుబంధ కార్యక్రమాలు చేసుకుంటూనే రబీ పంటకు కూడా రైతు భరోసా 12,000 చొప్పున ఎకరానికి ఇవ్వటానికి, వ్యవసాయం చేసేటటువంటి ప్రతి ఎకరానికి మేము ఎకరానికి 12,000 ఇస్తామని చెప్పాం. ప్రారంభం కాబోతుంది.
ఇందిరమ్మ ఇళ్ల కోసం రాష్ట్ర వ్యాప్తంగా భారీగా దరఖాస్తులు వస్తున్నాయి. తొలి విడతలో స్థలం ఉన్నవారికి ఇంటి నిర్మాణం కోసం 5 లక్షలను ప్రభుత్వం మంజూరు చేయనుంది. స్థలం లేని అర్హుల జాబితాను ఇప్పుడే సిద్ధం చేస్తోంది. ప్రజాపాలనలో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 80 లక్షల మంది ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్నారు. కేంద్ర పథకానికి అనుగుణంగా రూపొందించిన మొబైల్ యాప్లో దరఖాస్తుదారుల వివరాలు నమోదు చేస్తున్నారు. ఆయా గ్రామాల్లో సర్వే ముగిసినా జీహెచ్ఎంసీలో పూర్తి కాలేదు. ఇప్పటివరకు జరిగిన సర్వే ప్రకారం సుమారు 40 లక్షల మందిని అర్హులుగా గుర్తించారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం నిరంతరం కొనసాగుతుందని గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు.
సంక్షేమ కార్యక్రమాలని చెయ్యాలి అని దృఢ సంకల్పంతో తల తాకట్టు పెట్టైనా పేదవాడికి అండగా ఉండాలి, రైతన్నకి అండగా ఉండాలని మన ప్రభుత్వం ఈ 26వ తారీఖు నాడు పెద్దలు చెప్పినట్లు ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని తీసుకొని ఈ 4 స్కీములు అర్హులైన ప్రతి వాళ్ళకి ఇవ్వాలి అనేది నిర్ణయించటం జరిగింది. గ్రామ సభల్లో ప్రజల మధ్యకు గ్రామ సభలు పెట్టి ప్రతి అంశాన్ని చర్చించి అప్లికేషన్లు కానీ వీటన్నిటిని క్రోడీకరించుకొని అర్హులైన ప్రతి వాళ్ళకి మోడల్గా ప్రతి మండలంలో ఒక గ్రామంలో ఈ 4 స్కీములు ఇస్తున్నాం.
నిజమైన లబ్ధిదారుల్లో ఒక్కరికీ అన్యాయం జరగవద్దని, అనర్హులను ఎంపిక చేస్తే చర్యలు తప్పవని ఇప్పటికే అధికారులను సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారు. 4 పథకాల ప్రారంభోత్సవం పండగ వాతావరణంలో జరిగేలా ఏర్పాట్లు చేయాలని కలెక్టర్లను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఆదేశించారు. గ్రామానికి మండల ప్రత్యేక అధికారిని ఇన్ఛార్జిగా నియమించాలని, ఒక్కో పథకానికి ఒక అధికారికి బాధ్యత అప్పగించాలని సీఎస్ తెలిపారు.